జుంటె తేనె ధారల కంట మధురమైన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని తలంపులు చెప్పుకుందాం. మరి యేసు మనకి బలమై ఉన్నాడు కనుక శరీర గాయాలు స్వస్థపరిచేది ఇహలోక వైద్యుడిగా అయితే ఆత్మీయ గాయాలు స్వస్థపరిచేది పరమ వైద్యుడైన యేసే కదా. నేడు దైవత్వాన్ని నమ్మాలి. మానవత్వం నుండి దైవత్వానికి ఎదిగే క్రమమే మానవ జీవితం. మరి దేవుడు కొంచెం వరాలు శాపాలు ఇవ్వడు, కానీ అవకాశాలను ఇస్తాడు. వరాలు కానీ శాపాలు కానీ మార్చుకునేటకు అది మన చేతిలోనే ఉంటుంది. మరి relationship is like a garden, అంటే మన బంధాలన్నీ కూడా ఒక తోట లాంటిదంట. ఆ బంధాలు అందంగా ఉండాలంటే నీరు పెట్టాలి, పోషణ చేయాలి, కలుపు మొక్కలు పీకాలి. అవన్నిటికట అది గార్డెన్ లాంటిది కనుక మనం ప్రేమ, శ్రద్ధ, నమ్మకము, కన్నీటి ప్రార్థన, సంతోషాలు ఇవన్నీ కావాలి. అవన్నీ లేకపోతే అది మనకి వాడిపోయే స్థితిని కలిగిస్తుంది. అది మనం గమనించుకోవాలి. అయితే మనం ఓర్పు, సహనం కూడా క్రైస్తవ జీవితానికి చాలా ముఖ్యమైన వనరులు. మరి ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పు ఓటమెరుగదు, సహనంతో సాధ్యం కాంది లేదు. ఈ రెండు ఉన్న జీవితంలో మనకు దేవుని యందు విజేతలమే కాగలం. జీవితాన్ని నడిపించేది ఆశ, ఆ జీవితాన్ని నాశనం చేసేదట అత్యాశ. అందుకని సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అన్నారు. మనకి ఇష్టం ఉన్న చోట కష్టం కూడా ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది, బాధను అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నిటిని అర్థం చేసుకునే మనసు ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. అన్నిటికన్నా మించిన దేవుని ప్రేమలో సాగిపోతే నిత్యత్వం వరకు మనకు అర్హత ఉంటుంది. అయితే నాకు సంపద ఉంది, సంతతి ఉంది కనుక చాలా రక్షణ ఉంది అని మూర్ఖుడు భావిస్తాడు. కానీ తనది అనుకునే శరీరమే తనది కానప్పుడు సంపద సంతతి ఎలా మందవుతుంది? మన అన్నీ కూడా ప్రభువు నందు గుప్తమై ఉన్నాయి కనుక దేవుని యందే మనం ఏదైనా పొందుకోవాలి. ఆయన ద్వారానే మనం సామర్థ్యత పొందుకున్నాం, సంపద కానీ ఏదన్నా అని ఆ భావాన్ని మనం ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోవాలి. అయితే ఈ దినాన 114వ కీర్తన గురించిన భావాల్ని, చక్కటి అమూల్యమైన భావాల్ని డాక్టర్ నోవా గారు చక్కగా విశదీకరించారు. ఆయన చదువుకునే రోజుల్లో, డాక్టర్ చదువుకునే రోజుల్లో ఆయన బోధ చేసేవారట. ఆ బోధ చేయడానికి ఆ రోజంతా బోధ చేసి తర్వాత పరీక్ష రాయడానికి కూడా వెళ్ళేవాళ్ళట.
కొన్నిసార్లు మెడికల్ కాలేజ్ చదివేటప్పుడే వాళ్ళ అమ్మగారు కూడా మరణించడం జరిగింది. ఆయన బస్సుల్లోనే చదువుకున్నాడని చెప్పారు. అంత శ్రద్ధతో ఆ నాటి నుంచి నేటి వరకు దేవుని సేవలో కొనసాగిస్తూ అనేక అమూల్యమైన సందేశాల్ని మనకు అందించటం ప్రభు కృప. నాకు ఈ భావాలు 114 కీర్తన భావాలు చాలా చక్కని ఆత్మీయ మేలుకోలు మనకు అనుగ్రహిస్తుంది. మరి దేవునిలో బలము మనం దాని గురించి చెప్పుకోవాలంటే మన గతంలో ఎన్నో చక్కటి పాటలు ఉన్నాయి. యెహోవా నా బలమా యథార్థమైనది నీ నామం. నిజంగానండి, యెహోవా నా బలమే, అది యథార్థమైంది, పరిపూర్ణమైనది, మనకు శక్తి ఇచ్చేది ఆయన బలం. ఆయన బలం పొందుకోవాలంటే నిజంగా ఆయన బలంలో ఏమేముందో మనం గమనించుకోవాలంటే ఎంతో చక్కని తలంపులు బైబిల్లో మనకి ఇచ్చాడు. అంతేకాదు, మన బలమైన దేవుని గానము చేయుడి, కీర్తన ఎత్తి, ఎంత చక్కగా కీర్తన ఎత్తి గిలక తప్పెడతో వాయిద్యాలతో వాయించడని కీర్తనకారుడు చెప్పాడు కదా. మన బలమైన దేవుని గానం చేయాలన్నాడు. నా బలమా యథార్థమైందని పొగిడాడు. అయితే దేవుడు తన ప్రజలకు బలమిస్తాడు. బలం లేకపోతే మనకు బాధ ఉంటుంది. యవనస్తులకు బలం ఎప్పుడూ సహజంగా ఉంటుంది, అది అలంకారం. యవనంలోనే ఆవేశము, పౌరుషం అన్నీ ఉంటాయి కదా, ఉద్రేకాలు. యవనం కాలంలోనే కాడి మోయుట అది దానికి చాలా శ్రేష్టమని కూడా ఉంది. అయితే ఏజ్ని బట్టి కాదు కానీ వయసు అయ్యేటప్పటికి మన బలమంతా ఆటోమేటిక్గా క్షీణించిపోతూనే ఉంటుంది. అయితే ఒక ఆవిడ ఈ డాక్టర్ గారి దగ్గరికి వస్తే, చూడు మీ వాడు ఎంత వేసాడో నా వయసు అని విసుక్కుందట. మీవాడంటే ఎవడంటే ఆ ఓపీలో రాసేవాడు. అంటే నావాడు ఎందుకు అవుతాడు, సరే ఎంత రాశాడు అని అంటే, చూడు 70-70 ఏళ్ళు నేను పుట్టినప్పుడు ఉన్నాడా అని అంటే, మరి ఎంత రాయమంటావు అంటే, నీకు తెలీదా ఎంత రాయాలో అనేది ఎదురైందంట. ఆవిడ ఒక మంచి విశ్వాసి, భక్తి గలది, ఆయన దగ్గర సహవాసంలో వచ్చే వ్యక్తి అదట. కానీ మరి నేను ఏదో రాద్దామని 45 ఏళ్ళు అది రాశారట. ఎంతో సంతోషంగా ఉండిపోయిందట. ఎందుకు చెప్తుందంటే ఈ మాట, వయసు పెరిగిపోయింది అంటే మన మరణం దగ్గర అవుతుందనే భయం అందరికీ ఉంటుంది. మనం ఆ భయం లేకుండా బతకాలి అంటే దేవుల్లో ఉండాలండి. ఆత్మ వర్ధిల్లాలి, ఆత్మలో బలం కావాలి. అలా ఆయనకు ఎదురు చూచే వాళ్ళు నూతన బలం పొందుతారు చెప్పారు కదా. యెషయా 40:31లో యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు, పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుతారు, అలయక పరిగెత్తారు, సమస్యలుగా నడిచిపోతారు. నెహెమ్యాలో ఎంత చక్కటి మాట ఉందండి, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలము పొందుతారు. ఎలా బలం పొందగలమండి? యెహోవా యందు మనం నిజంగానే ఆనందించడం అవసరం. అనుదినము జీవితంలో బలం పొందాలి. బలం సమృద్ధిగా దేవుని నుండే పొందుతాం. జీవిత యాత్రలో చేదు అనుభవాల మధ్య మనం ఉన్నాం. అప్పుడు మనకు బలం ఇచ్చేది ఆయనే. కాలేబు ఏమన్నాడు? నేను గతంలో 40 ఏళ్ళప్పుడు వేగుచుటాకి వెళ్ళినప్పుడు ఎంత బలం ఉందో ఇప్పుడు అంతే బలం ఉంది. నేను కొండలు ఎక్కగలను. I can do all things.
ఫిలిప్పీ కూడా ఏమంటే ఆ ఫిలిప్పీలో పౌలు ఏం చెప్తాడు? I can do all things through Christ who strengthens me. నేను నన్ను బలపరచువానేందే నేను సమస్తము చేయగలను. ప్రభునందు బలవంతంగా ఉండాలని కూడా, బలవంతులుగా ఉండాలని మరి పౌలు కూడా కోరుకున్నాడు, ధైర్యంగా తెలిపాడు. అయితే సంసోనుకి ఆత్మ నిలిచినప్పుడు బలం ఉంది, ఆత్మ లేనప్పుడు బలహీనుడు అయ్యాడు కదా. అయితే 114 కీర్తన, యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును. ఎప్పుడు ఏ రీతిగా అనుగ్రహిస్తాడో మనం గమనించాలి. ఆ అధ్యాయం అంతా 8 వచనాలే. ఐగుప్తు నుండి ఇశ్రాయేలు అన్య భాష గల జనుల్లో నుంచి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను. సముద్రము దాని చూచి పారిపోయాను, యోర్దాను నది వెనుకకు మళ్ళెను. కొండలు పొట్టేళ్ల వలె, గుట్టలు గొర్రెపిల్లల వలె గంతులు వేసెను. సముద్రమా నువ్వు పారిపోవుటకు ఏమి సంభవించింది? యొర్దాను నువ్వు వెనుకకు మళ్ళటకు ఏం సంభవించింది? కొండలారా మీరు పొట్టేళ్ల వలె, గుట్టలారా మీరు గొర్రెపిల్ల వలె గంతులు వేయటకు ఏం సంభవించదు? భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణుకుము. బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండగాను, నీటి ఊటలుగాను చేయువాడు అనే మాట. ఇవన్నిటి బట్టి ఏది సందర్భం ఉంది దీంట్లో బలం అనేదంటే ఆయన చేసిన బలమైన కార్యాలు దాంట్లో క్లుప్తంగా వర్ణించబడింది. అది తీరిగ్గా విందాం. అయితే 8 వచనాలే ఉన్నాయి. ఆత్మశక్తి ఇచ్చేది దేవుడే. ఆ శక్తికి మూలాలు మరి 1, 2 అధ్యాయంలోనేమో ప్రత్యేకించబడుట, మరి ఆత్మశక్తి ఆ దానిలో ఉండే భాగాలు ప్రత్యేకించబడుట ఒకటి, 2 శుద్ధీకరింపబడుట, తర్వాత సమర్పణ. ఈ 3 అనుభవాలు 8 వచనాల్లో ఉన్నాయండి. మళ్ళీ చెప్తాను, ఆత్మశక్తి ఇచ్చేది దేవుడే. ఈ ఆత్మశక్తిలోనే ప్రత్యేకించబడుట, శుద్ధీకరించబడుట, సమర్పణ, ఈ 3 అనుభవాలు దాగున్నాయి. ఇది ఈరోజు నేర్చుకోవాల్సిన అద్భుతమైన అనుభవాలు. ఆత్మశక్తి పొందాలంటే ఫస్ట్ అనుభవం ప్రత్యేకించబడాలి. 1, 2 వచనాల్లో దేవుని శక్తిని పొందాలంటే లోకంలో రాజీ పడకూడదు, ప్రత్యేకించుకోవాలి. అబ్రహాం తన స్వకీయుల నుంచి ప్రత్యేకించుకున్న తర్వాతే దీవెనలు పొందాడు. మరి రూతు కూడా ప్రత్యేకించుకున్నది. ఐగుప్తు నుండి వేరైపోవాలి, లోకం పాపం నుండి ప్రత్యేకించుకోవాలి. మరి అబ్రహాము జనములో నుంచి మరి జనాల్లో నుంచి ప్రత్యేకించుకున్నాడు. రూతు దేవుని వంశంలో చేర్చడానికి మోయాబీల నుంచి ప్రత్యేకించుకున్నది. రాహాబు యెరికో నుంచి ప్రత్యేకించుకున్నది. ఎలా జీవించాలి, ఎలా వేరు చేయబడాలి అనేది దేవుడు మనం నేర్పించాలి. మనం వేరు చేయబడాలి, దేవుని శక్తిని పొందాలి. రెండవది శుద్ధీకరించబడాలి అంటే తర్వాత సమర్పించుకోవాలి. ఈ వచనంలో మరి ఆటంకాలు, మరి మూడో వచనంలో ఆటంకాలు తొలగిపోవాలి. నాలుగో వచనంలో అవకాశాలు బయలుపరచబడాలి. 5, 6 వచనాల్లో మన విజేతలము. 7, 8 వచనాల్లో జనములు నీ మాట ఆలకిస్తారు. ఇది బైబిల్ నుండి మనకు తెలియాలి.
మొదటి 1, 2 దాంట్లోనేమో మనం ఇప్పుడు ఆత్మశక్తి గురించి 3 మాటలు చూసుకున్నాం. మరి ప్రత్యేకించుకోవడం, శుద్ధీకరించుకోవడం, సమర్పణ. మూడో వచనంలో ఆటంకాలు తొలగిపోవడం, నాలుగో వచనంలో అవకాశాలు బయలుపరుచుకోవడం, 5, 6 విజేతలంగా ఉండటం, 6, 7, 8 జనములు మన మాట ఆత్మశక్తి పొందాక ఎలా ఉంటారు అనేది మనం చూస్తాం. అయితే దేవుని శక్తి పొందితే మనం ఏం జరుగుతాయో తెలుసుకోవాలంటే ఏం జరిగింది ఇక్కడ ఎన్ని మాటలున్నాయి ఒకసారి చదువుకోండి అధ్యాయం. ఎర్ర సముద్రము, యోర్దాను అవి వాటికి అవే పారిపోయినాయి. దేని శక్తి ముందు? మరి మోషే కర్ర ముందు. మోషే కర్రకి ఏముంది? దేవుని శక్తి ఉంది. మరి అందుకనే జకర్యాలో ఉంటే చూసారా, శక్తి చేత కాదనేను, బలముతో నేది కాదనేను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు నడ్డగింపను, ఎంత మాత్రపు దానవు నీవనేను, చన్ను భూమిగా మారెదవు. ఇవన్నీ అర్థం ఏంటి? ఎంత గొప్ప పరిస్థితులు ఉన్నప్పటికీ శక్తి చే బలం చేత కదా, ఆత్మ ద్వారానే జరుగుతాయి. ఆటంకాలన్నీ తొలగిపోతాయి, అవే సముద్రాలు దారినిస్తాయి అని ఇది అన్నమాట. ఆ తర్వాత అవకాశాలు వస్తాయి. తరుముకొచ్చినటువంటి ఫరో సైన్యాల అడ్డంకులన్నీ పోయినాయి, అవకాశాలు దొరికినాయి, దీవెనలు పొందారు. ఆత్మశక్తికి లోబడిన జనంగా అప్పుడు మనం శక్తి పొందిన వాళ్ళంగా జనాలు మనం చూసి గౌరవిస్తారు. దేవుడు మనకు బలం ఇవ్వడానికి క్రమం కోరుతాడు. క్రమం మనకి జీవితాల్లో అవసరం. మంచి మరి సూత్రాలు మనకున్నాయి. మరి క్రీస్తు కూడా 5 రొట్టెలు 2 చిన్న చేపలు చేసినప్పుడు పంక్తులుగా కూర్చోబెట్టి ఒక క్రమం పెట్టాడు. అక్కడ క్రమం పాటించాడు. అయిపోయిన తర్వాత కూడా వేస్ట్ చేయలేదు. అవన్నీ 12 గంపలకు ఎక్కారు, ఎత్తి శిష్యులకు ఇచ్చారంటారు 12. అయితే భోజన సమయంలో క్రమం కూడా పాటించాలి మనం. ఆ శరీరాన్ని మనకి ఎందుకు అదుపులో ఉంచుకోవాలి. సరే, మరి 114 కీర్తనలో ఐగుప్తుకు ఇశ్రాయేలీలు, మరి ఫరో రాజు ఐగుప్తు రాజు అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కోసం యాకోబు కోసం రథాలు పంపిస్తాడు. వాళ్ళు అక్కడికి వస్తు రావడం జరుగుతుంది. కానీ ప్రత్యేకించుకున్న జీవితం మాత్రం ఇశ్రాయేలు పట్ల దేవుడు ఎప్పుడూ జాగ్రత్త వహించాడు. 2 కొరింథీ 6:14 మీరు విశ్వాసికి అవిశ్వాసికి ఏం పొత్తు, మేము జీవము గలవారు అని చెప్తూ మనం ఎంతో చక్కటి మాటల్ని మనం చేశాడు. పేతురు కూడా ఒక మాట అంటాడు, మీరు చీకటిలో నుంచి వెలుగులోనికి వచ్చినటువంటి ఆశ్చర్యకరమైన వెలుగులోంచి రాబడ్డారని. ఇశ్రాయేలు గొర్రెపిల్ల రక్తాన్ని రాసినందు సంహారదూత దాటిపోయింది కదా. అక్కడ వారికి ఐగుప్తులందరికీ చీకటి మరి మరణాలు చూశారు. మరి ఇశ్రాయేలు అందరూ కూడా వెలుగును సంతోషాన్ని చూశారు. అయితే ఐగుప్తు అధిక 43:23 ఐగుప్తు వారు మాట్లాడిన మాటలు వీళ్ళకి అర్థం కాలేదు. వీరిని మరి ఫరో రాజు కూడా మా నాన్న వస్తున్నాడు అనగానే గోషన్ ప్రాంతాన్ని ప్రత్యేకించి ఇచ్చారు. మరి యేసుప్రభు మాటలు కూడా కొన్ని ఆశ్చర్యంగా ఉంటాయి. చిన్న నిద్రిస్తున్నది అంటే అందరికి అర్థం కాలేదు. అది విశ్వాసుల మాట, విశ్వాసుల భాష. బైబిలు చదువుని వారికి మాత్రం జీవితం దుఃఖకరం, దుర్బలం అండి. కాబట్టి ఇప్పటి నుంచే మనం జాగ్రత్త చదివి దాని అమూల్యమైన అనుభవాలను పొందుకునే శక్తిని పొందుకుందాం. మరి ఒక ఆయన వచ్చి డాక్టర్ గారు బంధువట, అరే నాకు బాప్టిజం నాయన అన్నాడట. అంటే ఏంటి అంకుల్ ఎంత తొందరగా అడుగుతున్నారంటే, నిన్న నేను నా స్నేహితులతో పేపర్ చదువుకుంటుంటే ఆ పేపర్ ఇట్లా అందుకుంటున్నాడు, కింద ఒరిగిపోయి చనిపోయాడు. ఇంకా మరి బాప్టిజం తీసుకోవాలి కదా నేను అనే భయంతో తీసుకోవాలి అని అడగటం అది సభ్యత కాదు. దేవుడు ఉత్తముడని తెలుసుకుని ఆయన పశ్చాత్తాపంతో ఆయన కృప ద్వారా రక్షించబడినప్పుడు మాత్రమే నమ్మి బ్యాప్టిజం పొందటం అదొక మంచి ప్రక్రియ. అది అందరం పాటించాలి. తర్వాత శుద్ధీకరించుకోవడంలో యూదా ఆయనకు పరిశుద్ధ స్థలంగా ఉంది. యాకోబు ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో ఆ దేవుడు చూపించాడు. మూడు మరి అనుభవాలు ఇచ్చాడు. మీరు ఒక మాట చెప్పాడు 35:3లో ఆదికాండంలో ఏమన్నారంటే, మీ వద్ద ఉన్న అన్ని జనులు పారవేయండి, వస్త్రములు శుద్ధీకరించుకోండి, మార్చుకోండి, మరలుకోండి. ఐగుప్తు గుర్తులే మీకు ఉండకూడదు. లోకంగానే లోకంలో ఉందా అని ప్రేమించకూడదు. ఆ లోకాశ, శరీరాశ, నేష, జీవపు డంబము ఇవన్నీ కూడా మన జీవితంలో సమర్పణ కావాలి. దేవుని రాజ్యము వెతకాలి. మరి ఇప్పుడు ఇశ్రాయేలు రాజ్యమే మరి యాకోబు సంతతి కదండి, గొప్ప రాజ్యం అవలా దేవుని ఆత్మశక్తి పొందాక లభించిన అద్భుతాలు ఉన్నాయి. అప్పుడు గతంలో మళ్ళీ చదువుకున్నాం కదా, సముద్రం పారిపోయింది, దాని వెనుకకు మళ్ళింది. దేవుని శక్తి పొందిన వారి ముందు అవి పారిపోయింది. వరే శత్రువు ఇనుపరాళ్ళ కింద కాళ్ళ కింద నలగొట్టాలని తరుముకుంటూ వచ్చారు, తరుముకుంటూ వచ్చారు. కానీ ఆ కర్ర మళ్ళీ చాపేటప్పటికీ అది మళ్ళీ మూసుకుపోయింది. అందరూ దాంట్లో మునిగిపోయి శత్రు నాశనం చూశారు వీళ్ళు. దేవుడు ఆ దానికోసమే అంత ఆ దారిని మనం వారిని తీసుకొచ్చి, వారికి అర్థం కాలేదు కానీ ఎన్నో అనుభవాలు నేర్పిస్తూ వచ్చాడు. ఆటంకాలు తొలగిపోయాయి, అవకాశాలు వారికి ఇచ్చి దారి వచ్చింది. మోషే కర్ర ఎంత శక్తి కలిది, దానికి శక్తితో దేవుడు నింపాడు, దారి ఇచ్చింది. కలిసి మరి యోర్దాను అనే నిరాశలో కూడా మనం కొన్నిసార్లు ఉండొచ్చు. ఆయన శక్తిని పొందితే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. 4వ వచనంలో కొండలు పొట్టేళ్ల వలె మేకపిల్ల వలె గంతులు వేస్తాయి. అంటే ఏంటంటే దేవుని శక్తి గలవారు పరలోక శిఖరాన్ని చేరతారు, పర్వత శిఖరాగ్రం చేరి ఆనందిస్తారు, ఎంతో స్తుతిస్తారు. 5, 6 వచనాల్లో మన విజేతలం. మరి దేవుని యొక్క మరి ఎంత మానవుడే యెహోషువ, కానీ మరి ప్రకృతిని ఆపగల శక్తి గలవాడయ్యాడు. నరుని మాట దేవుడు విన్నాడు. ఎంత గొప్ప అనుభవం ఉందండి. మనం కూడా ప్రభువులో లోతైన అనుభవంలో శక్తిని పొందినప్పుడు లోకం గుర్తిస్తుంది, మరి గొప్ప కార్యాలు దేవుడు మన ద్వారా చేయిస్తాడు. ఇశ్రాయేలీలో దేవుని శక్తిని చూసి అద్భుతాలు సంభవించినాయి కదా. జనములు నీ మాట 7, 8లో భూమి వణుకుతుంది. మనలో దేవుని మాటను బట్టి, అగ్ని వంటి మాటలను బట్టి ప్రజలు వణకాలి. బండను నీటి మడుగుగా చేశాడు. ఇశ్రాయేలు యాత్రలో అద్భుతాలు జరిగాయి. చెకుముకి రాయి అగ్ని ఇచ్చింది. ఈ రెండు కూడా దేవునికే సూచిస్తాయి. మరి 1 కొరింథీ 14లో ఆ బండ క్రీస్తే. ఆయన కొట్టబడిన మరి బండగా మరి దప్పికొన్న వారికి జీవజలం అయ్యారు. దేవుని వాక్యము నీతిని గురించి చెప్పగా చెప్పినప్పుడు మనం మారాలి. క్రీస్తు రిక్తునిగా తగ్గించుకుని మన కొరకు శిలువ మరణం పొందిన ఆ కృప ద్వారా రక్షించే అనుభవాన్ని మనం అనుభవించి నిత్యత్వం చేరాలి. చెకుముకి రాయి కూడా శక్తిని చూపిస్తుంది. బండతో మాట్లాడాలి. బండను కొట్టుట అనగా సిలువ వేయబడుట. బండ చెకుముకి రాయి క్రీస్తునే సూచిస్తుందని మళ్ళీ మళ్ళీ చెప్పుకుండవాలి. బలము శక్తి దేవుడిస్తాడు. బలం ఇచ్చి మెళకువలను ఇచ్చాడు మనకి. బలం పొందాలి. ప్రభునందు ప్రభు మరి ఈ అంజూరపు చెట్లు పూసినా పీకపోయినా యెహోవా ఆనందిస్తా అని హబక్కూకు చివరి వచనంలో చూసారా? ప్రభువగు యెహోవాయే నాకు గలబలము, నాదు కాళ్లను లేడి కాళ్ళగా చేయువాడు ఆయనే. ప్రభువుకు యెహోవాయే నాకు గల బలము. ఆయన బలం ఎక్కడంటే యెహోవాయే మనకు బలం. అది ఏ ఉన్నా లేకపోయినా ఆయన మనకు బలము. సమస్యలు వారికి బలమిచ్చేవాడు ఆయనే. మరి యెషయా 40:30 ఉంటుందండి. అలసిపోయిన ఆత్మీయస్థితిలో ఉండొచ్చు. క్రియాపూర్వకంగా ఆత్మీయంగా లోతైన సమర్పణతో మనం దేవుని బలం పొందుకొని నూతన బలాన్ని కోరుకోవాలి. అన్యులు పూజలు పుణ్యక్షేత్రాలు తిరగాలంటే ఎన్ని శ్రమలు పడతారండి. నల్ల డ్రెస్సులు వేసుకుంటారు, ఎన్నో పూజలు చేస్తారు, నడిచి వెళ్తారు, ఎన్నో రకాలుగా తిప్పలు పడతారు. కానీ మనం దర్జాగా చర్చికి వెళ్తాము, కాసేపు వింటాము, విన్నట్టు నటిస్తాం, వస్తాం. ఏదో ఆషామాషిగా క్రైస్తవ జీవితం జీవిస్తున్నామేమో ఒక్కసారి గుర్తుపెట్టుకుని లోతైన భక్తిని పొందుతూ ఆయన శక్తిని ఆశ్రయిద్దాం. నూతన బలం ఉన్నప్పుడే క్రైస్తవ జీవంలో ముందుకు సాగగలం. రక్షణ కర్తయు కొనసాగించబడిన యేసు వైపు చూస్తూ పోదాం. బలముతో గంతులు వేస్తాం. ఎదుటి వారికి రక్షణ కొరకు నిత్యత్వం వారసులు కాగల ఆత్మజాలరుగా ఉందాం. ఎవరి రక్షణ వాళ్ళదే. ఆ నిత్యత్వ వారసులు ఒక్కొక్కరమే పొందుకోవాలి. ఆయన ఆశ్రయించి ప్రత్యేకించుకొని జీవితము శుద్ధీకరించబడిన జీవితంతో, సమర్పించుకున్న జీవితంతో ఆయన్ను వెంబడిద్దాం. ఆ నిత్యత్వాన్ని చేరదాం. అట్టి కృప దేవుడు మనకిచ్చుగాక. 114వ క్లుప్తంగా చిన్న వాక్యమైన అమూల్యమైన మరి నిధిగల మరి సందేశాలు మనకు ప్రభు ఇచ్చారు. మరి మరలా మరలా విని ధ్యానిద్దాం. దేవుని కృపను పొందుదాం. నిత్యత్వంలో వెళ్ళటానికి మనం ప్రయత్నిద్దాం. ప్రభు అట్టి కృప మనందరికీ ఇచ్చుగాక. ఆమేన్.